ఫ్రెండ్స్, పదే పది నిమిషాల్లో మటన్ బిర్యానీ ఈజీగా ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. ముందుగా ఒక కుక్కర్ పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసేసి ఆనియన్స్, కరివేపాకు వెళ్ళి నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈజీగా తయారు చేసుకోవచ్చు, శ్రమ పడాల్సిన అవసరమే లేదు. బిర్యానీ సండే సండే చేసుకోవచ్చు. అది అందులోనూ మటన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. ఇలా హాఫ్ ఆనియన్ కట్ చేసి ఆయిల్లో వేయాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేయాలి. లైట్గా బ్రౌనిష్ బ్రౌన్గా వచ్చే వరకు కొద్దిగా వేయించుకోవాలి ఆయిల్లో వేసి. మెయిన్గా మనం మిశ్రమం, ఈ మసాలా మిశ్రమం తయారు చేసుకోవాలి. ట్వంటీ రూపీస్ మసాలా బిర్యానీ మసాలా అంటే ఇస్తారు. పువ్వా, మొగ్గ దాంట్లో అన్నీ ఉంటాయి, జాపత్రి అవన్నీ ఉంటాయి. అది ట్వంటీ రూపీస్ ప్యాకెట్ అనమాట, అది తీసుకోవాలి. తర్వాత మనం మటన్ ఉడికించుకుండేది కూడా ఈ విధంగా కుక్కర్లో వేసేయాలి. ఆ మసాలా మిశ్రమంకి ఏమేమి కావాలంటే ట్వంటీ రూపీస్ అది అడుగు మసాలా దినుసులు అంటే ఇస్తారు. కొంచెం కొబ్బరి కూడా వేయాలి, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర, పుదీనా, ఇవి ఇవన్నీ బాగా పసుపు, కారము, పసుపు, కారము, ధనియాల పొడి, ఇవన్నీ మసాలా దినుసులన్నీ బాగా ఆడించుకొని ఆ మిశ్రమాన్ని తయారు చేసుకొని ఈ విధంగా మిక్సీలో ఆడించుకొని ఈ విధంగా వేసుకోవాలి. తర్వాత మనం వాటర్ ఒక గ్లాస్కి రెండున్నర పోయాలి. మనం ఎన్ని గ్లాసులు మన ఇంట్లో క్వాంటిటీ మనుషుల్ని బట్టి రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లో ఈ వాటర్ వేసిన తర్వాత రెండు మూడు బిర్యానీ ఆకులు కూడా వేయాలి. తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదా, అవి కూడా ఈ కుక్కర్లో వేసేయాలి. చాలా బాగుంటుందండి టేస్టీ. తిన్నాను, చాలా టేస్టీగా ఉంది, అందరూ బాగుందన్నారు. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మనం నాన్న ముందుగానే నానబెట్టుకోవాలి. బిర్యానీ ఆకులు కూడా వేస్తే ఆ వాటర్లో ఆ స్మెల్ అంతా ఇదయ్యి చాలా టేస్టీగా బిర్యానీ అనేది రెడీ అవుతుంది. ఈ పక్కన మరి పక్కన మనము బిర్యానీ మసాలా కొద్దిగా గ్రేవీ కానీ కావాలి కదా మటన్ బిర్యానీలోకి, కొద్దిగా మటన్ ముందుగానే ఉడికిపెట్టుకున్నాం కదా, అది పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా అట్లే పెట్టుకుంటాం కదా, అది కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు వేసి కొద్దిగా జీలకర్ర వేసిన తర్వాత అప్పుడే ఉడకబెట్టుకున్నాం కదా, కొద్దిగా బిర్యానీలోకి వేసాము, కొద్దిగా ఉంటుంది కదా, కొద్దిగా దీంట్లో వేసుకోండి. గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా, అందుకు కొద్ది ఒక టమోటా వేయండి, ఎందుకంటే స్మెల్ వస్తుంది కదా, అందుకు టమోటా వేస్తే నైట్కి స్మెల్ రాకోకుండా తొందరగా పాడైపోకుండా అనేది ఉంటుంది. తర్వాత దీనికి సపరేట్గా మనం మసాలా తయారు చేసుకోవాలి. మేము మసాలా ఎలా బిర్యా కర్రీలోకి ఎలా తయారు చేసుకుంటాం, మామూలుగా కొబ్బరి కొబ్బరి వేసుకోవాలి కొద్దిగా. మసాలా దినుసులు దీంట్లోకి ఏమేమి ఉండదు, ఊరికే జస్ట్ కొంచెం చెక్క లవంగము కొబ్బరి వేయాలి. ఆనియన్ వే ఆనియన్ కూడా వేసేసి ఆనియన్ కానీ మిక్సీలో ఆడించుకోవాలి. మామూలు కారము, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసి ఆడించుకోవాలి.
కొత్తిమీర అల్లం కూడా వేసేసి దీన్ని వేసిన తర్వాత పది నిమిషాలు మగ్గనివ్వాలి. ఈజీగా మటన్ కర్రీ గ్రేవీ గ్రేవీ కూడా అయిపోతుంది. మటన్ బిర్యానీలోకి ఇది కొంచెం చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఉడికేయాలి, పది నిమిషాలు ఉడికేయాలి. మసాలా అంతా ఉడకాలి కదా, ఆల్రెడీ మటన్ ఉడికేసింది, ఈ మసాలా కూడా ఉడకాలి. చాలా బాగుంటుంది టేస్టీగా. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది బిర్యానీ. మర్చిపోకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.